Audio Jungle.
Okay hi friends, video వచ్చేసి మన బైక్ కస్టమర్లు అయినా కానీ అప్పి కస్టమర్లు అయినా కానీ ఫ్లిప్కార్ట్ ద్వారా పార్ట్స్ తీసుకునేటోళ్ళు చూడాల్సిన వీడియో అనమాట. ఇది వచ్చేసి టాపిక్ ఏంటంటే కొన్ని కొన్ని పార్ట్స్ ఏంటంటే రెండు రకాలు ఉంటాయని చెప్పాను కదా. ఇప్పుడు అది నేను ఒకటి ఫేస్ చేసిన అనమాట. అది ఏందనేది ఇప్పుడు మీరు చెప్తా వినండి. ఫస్ట్ ఏంటంటే అసలు టాపిక్ వస్తే గత ఒక రెండు నెలల కింద నెల కింద ఏంటంటే నేను చెప్పాను కదా, మన బండికి పల్సర్ బండికి ఒక గ్లాస్ అనేది తెప్పించిన, సైడ్ మిరర్స్ అనేది తెప్పించిన, అవి వచ్చేసి ఇవ్వరన్నమాట. మీకు వీడియో చేసి కూడా చెప్పిన. అది వచ్చేసి ఏంటంటే ఇవి పెట్టిన ఫిట్టింగ్ చేసిన, ఇవి తీసుకొచ్చి పదమూడు వందలు ఏమో బండి తీసుకొచ్చి ఇవి ఫిట్ చేస్తే బాగానే ఉన్నాయి, మిర్రర్స్ అయితే బాగానే ఉన్నాయి. అంటే క్వాలిటీ పరంగా H D quality glass H D quality పరంగా అయినా కానీ, ఒక బిల్డ్ క్వాలిటీ అయినా కానీ, అల్యూమినియం షేడ్ అయినా కానీ ఎగ్దమ్గా ఉంది. ఇందులో మనం వీటిని మాత్రం వంక పెట్టాల్సిన అవసరం లేదు, ఇవి మాత్రం ఎగ్దమ్గా ఉన్నాయన్నమాట. అయితే వచ్చేసి ఏంటంటే ఇవి తీసుకొచ్చి మన బండికి ఫిట్ చేసినప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ప్రాబ్లం, మన బండ్లు ఏంటంటే అసలు ఎప్పుడైనా కానీ బజాజ్ పల్సర్లో కొన్ని వెహికల్ ఏంటంటే రన్నింగ్లో పోతుంటే కొద్దిగా front side tyre front tyre shake వస్తాయి అనమాట, పైకి కిందకి అప్ అండ్ డౌన్ షేక్ వస్తాయి. దానివల్ల ఏంటంటే మన బండి షేక్ వస్తుంది. అలా కొన్ని బండ్లు నేను చాలా బండ్లు అబ్జర్వ్ చేసిన షేక్ వస్తాయి షేక్ వస్తాయి అని చెప్పారు. ప్లస్ మన బండి కూడా వస్తుంది అట్లా లైట్గా. ఈ అద్దాలు పెట్టడం వల్ల ఏంటంటే ఇవి రన్నింగ్లో పోతుంటే ఏమవుతుందంటే షేక్ రావడం వల్ల మన వెనక బ్యాక్ సైడ్ ఎవరైతే ఉన్నారో మన బ్యాక్ సైడ్ ఏమైనా వెహికల్ వచ్చినప్పుడు ఏంటంటే అది షేక్ వస్తుంది. వాళ్ళు కూడా మనకి కరెక్ట్ క్లియర్గా అర్థం కావట్లేదు, ఏ మార్జిలో వస్తున్నారు అర్థం కావట్లేదు. ప్లస్ ఏంటంటే వాళ్ళు కూడా కొద్దిగా షేక్ వస్తున్నారు. బండి షేక్ వల్ల ఈ యొక్క అద్దం షేక్ వస్తుంది. తర్వాత బ్యాక్ సైడ్లో అవుపట్ల మనకి క్లియర్గా అవుపట్ల మళ్ళీ ఇలా వస్తుందని చెప్పేసి ఏం చేయాలంటే మెకానిక్ తిరిగి అవి సెట్ చేపేసి బేరింగ్ ఫ్రంట్ వీల్ బేరింగ్ వేసిన తర్వాత అవి చేసిండు, అయినా కానీ అంతే వస్తుంది షేకు. అయితే కొన్ని బండ్లు ఎలా వస్తాయని చెప్పి చెప్పారన్నమాట. ఆ డిస్క్ మొత్తం కూడా సెట్ చేశారు, అయినా కానీ అంతే ఉంది. ఇంకా నాకు నచ్చలా. ఇంకా నచ్చపోయేసరికి నేను ఏం చేసిన, ఇదివరకు నేను ఎలాంటి ఇవి కాకుండా సైడ్ మిర్రర్స్ వేరే మోడల్ పెట్టినా అని చెప్పాను కదా, గుండ్రగుండి అవి వచ్చేసి మూడు సంవత్సరాలు అవుతుంది అవి పెట్టి, ఇంతవరకు కూడా తేడా రాలేదు. కానీ ఇప్పుడు నేను మనకి ఇవి కావాలని చెప్పేసి పెట్టినా అని చెప్పాను కదా, అవి నేను అలాంటి సేమ్ నేను మళ్ళీ ఇంకొక జత ఆర్డర్ పెట్టిన అనమాట. అందులో అందులో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు చెప్తాను అనమాట నేను. అందులో వచ్చేసి తగిలిందనమాట నాకు రెండో క్వాలిటీ అనేది. తీసుకున్న మనం తీసుకున్న దానికి నేను ఫస్ట్ తీసుకున్న దానికి తర్వాత వచ్చేసి మళ్ళీ రెండో రెండోసారి నిన్న తీసుకున్న దానికి తేడా ఏందనేది మనం క్లియర్గా చెప్తా చూడండి ఒకసారి ఎలా ఉంటుంది అనేది. దాన్ని చూసి ఎప్పుడైనా కానీ మీరు యొక్క మీరు సైడ్ మిరర్స్ అయినా కానీ ఏ పార్ట్స్ అయినా కానీ సోయింగ్ పార్ట్స్ తెచ్చేటప్పుడు ఒకసారి చూసుకొని తెచ్చుకోండి. అవి వచ్చేసి చూడండి, ఇది ఫస్ట్ నేను తీసుకొచ్చిన సైడ్ మిరర్స్ అనమాట. చూడండి దీని యొక్క బిల్డ్ క్వాలిటీ చూడండి ఎలా ఉందనేది. ఇది వచ్చేసి గ్లాసు, గ్లాస్ మాత్రం ఎగ్దమ్గా ఉంది. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది, నీట్నెస్ ఉంది, పగలేదు. తర్వాత అల్యూమినియం సేమ్ టు సేమ్ అనమాట. తర్వాత వచ్చి దీనికి వచ్చిన ఈ యొక్క అల్యూమినియం క్లాంప్ కూడా ఎగ్దమ్గా ఉంది, ఖరాబ్ ఏం కాలేదు. కాకుంటే ఏంటంటే ఇవి తీయటానికి తీసేయడానికి కారణం మెయిన్ కారణం ఏంటంటే మనకు అవి పెట్టాలని చెప్పేసి పెట్టినా, ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇవి ఏంటంటే లెఫ్ట్ సైడ్, ఇది రైట్ సైడ్ కదా, లెఫ్ట్ సైడ్ ఏమైందంటే మన ఇంట్లో ఉండే ఏదో కొమ్ము తగిలి ఇది ఇరిగిపోయింది. మెయిన్ మైనస్ అదనమాట. ఇరిగిపోతే మళ్ళీ ఇది తీసేసి ఇవి లేటెస్ట్ మోడల్ ఉండాలని చెప్పేసి ఇవి పెట్టిన.
అయితే ఇది ఒక క్వాలిటీ కదా, ఇది ఇది ఫస్ట్ క్వాలిటీ అనమాట. ఇది నేను తీసుకొచ్చింది. ఇది వచ్చేసి మూడు సంవత్సరాల వరకు కూడా తిరుగులేదు. ఇది ఇప్పుడు నేను ఫస్ట్ తీసుకొచ్చింది. తర్వాత వచ్చేసి రెండోసారి తీసుకొచ్చింది కూడా చూపిస్తుంది. అది వచ్చేసి ఇది అనమాట. ఇందులో వచ్చేసి గ్లాస్, ఇది గ్లాస్ ఇది తర్వాత వచ్చేసి అల్యూ పైన అల్యూమినియం షీట్ చూడండి. తర్వాత వచ్చేసి మెయిన్ గమనించాల్సింది ఇది అనమాట. మధ్యలో ఇది వచ్చేసి స్క్రూ లేక ఇది నేను పీకేసిన అనమాట. ఇది పాత మన దీని ఉన్న క్లాంపులు పీకిన. ఇవనేది ఏమవుతుందంటే ఇదేమవుతుందంటే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఇది మనం మొన్న తీసుకున్నది కదా, నేను మూడు రోజుల కింద ఆర్డర్ పెట్టి తీసుకుంది ఇది. ఇది వచ్చేసి రన్నింగ్లో పోతుంటే ఇది ఫిట్ చేసినాక బ్యాక్ సైడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళు లైట్ వేసినా కానీ, ఒకవేళ వాళ్ళు వస్తున్నా కానీ వాళ్ళు లైట్ వేస్తే ఏమవుతుందంటే ఈ అద్దం అనేది ఏంటంటే సరిగా చూపించలేరు అనమాట. అంటే కళ్ళు వస్తున్నాయి మనం చూస్తుంటే. ఇది ఫిట్టింగ్ చేసి వాళ్ళని చూడటం వల్ల, బ్యాక్ బ్యాక్ సైడ్ వచ్చే వాళ్ళని చూడటం వల్ల మనకేమైందంటే వాళ్ళ బైక్ బాక్స్ ఏదైతే ఉందో దీని మీద పడి మన కళ్ళకి ఎఫెక్ట్ పడుతుంది అనమాట. అంటే క్లియర్గా అవ్వపట్ట ప్లస్ ఏంటంటే తలకాయ వస్తుంది ఇది పెట్టడం వల్ల, ఈ గ్లాస్ పెట్టడం వల్ల. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ పెట్టినంత ఫస్ట్ నేను మూడు సంవత్సరాల కింద పెట్టినంత క్వాలిటీలో అనమాట. ఇది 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 ఫస్ట్ మెయిన్ బ్రాండ్ అనమాట. ఇది ఫస్ట్ మంచి బ్రాండ్ ఇది. తర్వాత వచ్చేసి ఇది రెండో రకం. ఇది నేను ఎలా ఉంటుందని నేను అనుకోలేదనమాట. అయితే అన్నిటి ఒకటి అన్నీ ఒకటే అని చెప్పి చెప్పిండు మనవాడు ఒకడు. ఇలా ఎటువంటి ఇందులో ఏమైనా మోడల్ ఉంటాయి అంటే ఏమైనా మోడల్ ఉంటాయారా అని చెప్పేసి అడిగితే మనవాడు ఏం చెప్పిండు అంటే అన్నీ ఒకటే, ఏముండదు అందులో అని చెప్పేసి చెప్పిండు. ఏముండదు అందులో తేడా అని చెప్పేసి చెప్పిండు. అన్నీ ఒకటే అని చెప్పిండు ఈ సైడ్ మిల్లర్స్లో. ఇప్పుడు నేను ఇందులో తేడా ఏం అనేది చూపిస్తా చూడండి. ఒకటి వచ్చేసి ఈ గ్లాస్ కదా, ఈ గ్లాస్కి ఈ గ్లాస్కి తేడా చూడండి. ఇది ఒరిజినల్ మన ఫస్ట్ నేను ఆర్డర్ పెట్టింది. ఇది వచ్చేసి మొన్న తీసుకొచ్చింది చూడండి ఎలా ఉందండి గ్లాసు. తర్వాత వచ్చేసి మెయిన్ చూడాల్సింది ఏంటంటే ప్రతి అద్దం కూడా బండి పోయేటప్పుడు రన్నింగ్లో మనం అద్దం ఏం చేస్తాం, మనకు కంఫర్టబుల్గా ఉండటం కోసం ఇలా ఇలా స్టెప్ చేస్తాం కదా, పైకి కిందికి మూవ్ చేస్తాం కదా, మూవింగ్ కాడే తేడా వస్తుంది అనమాట. దీన్ని చూడండి, మూవింగ్ కాడ మధ్యలో ఇది ఐరన్ ఓకే, మధ్యలో వచ్చేసి ఏంటంటే రబ్బర్ ఇచ్చింది దీనికి. ఈ రబ్బర్ ఉండటం వల్ల ఏంటంటే ఈ సింపుల్గా ఇట్లా ఇలా వణుకు ఇట్లా ఫ్రీగా పోతుంది అన్నమాట. అద్దాలు పెట్టిన చోట పెట్టినట్టు ఉన్నట్ల. తర్వాత వచ్చేసి గ్లాస్ అనేది బాగలేదు. తర్వాత వచ్చేసి ఏదైతే మనం ఓల్డ్ మనం తీసుకొచ్చింది ఓల్డ్ అయితే చూడండి, ఇక్కడ దీనికి రబ్బర్ లేదు. ప్లస్ ఏంటంటే క్వాలిటీ ఉందన్నమాట. అల్యూమినియం ఎలా ఉందో అంత పర్ఫెక్ట్గా ఉంది చూడండి. ఇంత కూడా మనకి షేక్ అనేది అవ్వట్లేరు, ఎంత గట్టిగా ఉందంటే అంత గట్టిగా ఉందన్నమాట. తర్వాత ఇంకోటి వచ్చేసి గ్లాస్ కూడా సూపర్గా ఉంది. దీని యొక్క ఇది పెడితే ఏంటంటే మనకి తలక అనేది నవ్వట్లేదు అనమాట. చూడండి ఎంత బాగుంది అనేది చూసారుగా. దీనికి దానికి దీనికి తేడా అదే అనమాట. ఇవి పెట్టడం వల్ల మనకి ఎలాంటి తలకాయ నొప్పి లేదు. ఓళ్ళు ఈ మన కొత్త ఏదైతే తీసుకొచ్చినా అవి పెట్టడం వల్ల మనకి తలకాయ నొప్పి లేసిందనమాట. ఇప్పుడు నేనేం చేసిన అంటే మొన్న ఇవి తీసుకొచ్చిన కదా, ఇవి బాగలేదని చెప్పేసి ఏం చేసిన అంటే మళ్ళీ ఇవి తీసేసి నేను కొత్తవి పెట్టిన కదా, మళ్ళీ వీటి ప్లేస్లోకి ఏంటంటే వీటి క్లాంపులు పీకేసి వీటికి వచ్చిన క్లాంపులు ఏదైతే ఉన్నాయో ఆ క్లాంపులు దీనికి ఎలానే ఫిట్ చేసి మన ఓల్డ్ తీసుకున్న మొన్న తీసుకున్న మన గత ఇరవై రోజుల కింద తీసుకున్న మనం ఆల్టరేషన్ చేసి దీనికి ఫిట్టింగ్ చేసినాం. చూడండి ఎలా ఉన్నాయి అనేది. ఈ యొక్క ఇక్కడ నుండి ఒరిజినల్ పార్ట్ అనమాట. ఇది మనం కొత్త కొత్తగా ఏదైతే తీసుకున్నా దాని క్లాంపు. తర్వాత వచ్చేసి మన మనం తీసుకున్న మన పదమూడు వందలు పెట్టి తీసుకున్నది ఈ యొక్క సైడ్ మిర్రర్ అనమాట. పైకి కిందికి మూవింగ్ ఉంటుంది. ప్లస్ క్లాంప్ కూడా స్టాండర్డ్గా ఫిట్ చేసిన అనమాట. లెఫ్ట్ కూడా చూడండి, ఇటు సైడ్ కూడా ఓకే, మళ్ళీ ఫ్రంట్ నుంచి ఫ్రంట్ పోసా ఫ్రంట్ నుండి కూడా మనం డ్రైవింగ్ చేసేటప్పుడు కొద్దిగా లెఫ్ట్ రైట్ కొద్దిగా గ్యాప్ చూసుకొని చేస్తే మాత్రం ఎగ్జామ్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే బ్యాక్ సైడ్ వచ్చేటోళ్ళు మాత్రం ఎగ్జామ్ ఇందులో క్లియర్గా పడతారు అనమాట. రోడ్డు కూడా వచ్చేసి లెఫ్ట్ రైట్ మంచిగా ఆ దగ్గర నుండి ఇద్దరి వరకు కూడా నీట్గా పడుతుంది అనమాట. అంత లెక్క నుండి లాంగ్ నుండి వచ్చినా కానీ క్లియర్గా పడతారు మనకి. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎలా ఉంటుంది అనేది. ఆడిపోరు చూడండి నీట్గా ఎంత నీట్గా ఉంది అనేది. హెచ్డి గ్లాస్ ఎప్పుడైనా కానీ హెచ్డి గ్లాసే. గ్లాసులలో రెండు రకాలు ఉంటాయని చెప్పిన కదా, ఇది ఫస్ట్ రకం నెంబర్ వన్ బ్రాండ్, ఇది హెచ్డి అనమాట. ఇది మంచి నీట్గా పడుతుంది, క్లియర్గా పడుతుంది అనమాట. మెయిన్ ఏంటంటే దీని దీంట్లో చూస్తే మనం ఎంత లాంగ్లో అయినా ఊపడుతున్నారు. ప్లస్ ఏంటంటే మనకి బైక్ అనేది వెనక సైడ్ వస్తుంటే బైక్ అయినా లారీ అయినా కార్ అయినా కానీ ఏదైనా కానీ లైటింగ్ అనేది వలేస్తే మనకి క్లియర్గా పడుతుంది, అందులో బ్లర్ అనేది అవుపడలేదు అనమాట. ప్లస్ చూస్తే మాత్రం తలక అనేది నవ్వట్లేదు అనమాట. చూసారుగా ఎంత నీట్గా ఉందనేది ఈ గ్లాస్ ఫిట్టింగ్ అనేది. మనకి ఈ లేటెస్ట్ మోడల్ కొనడం వల్ల ఐదు వందల లాస్ లాస్ వచ్చినా కానీ మనకి అంత ఫీలింగ్ అనేది లేదనమాట, అంత బాధ అనేది లేదు లేదనమాట. ఎందుకంటే దానికి వచ్చిన క్లాంపులు దీనికి సెట్ చేసినా ప్లస్ దాని వృధా అనేది కాలేదన్నమాట. కాకపోతే ఏంటంటే మీలాంటి వాళ్ళు ఆన్లైన్లో తీసుకునేటోళ్ళు ఒకసారి మీరు తీసుకునేటప్పుడు ఏ పాట అయినా కానీ ఒకసారి ఆలోచించి తీసుకోండి. బ్రాండ్ కూడా ఒకటి రెండు సార్లు చెక్ చేసి కొనండి, సైడ్ మిర్రర్స్ అయినా కానీ ఏ అయినా కానీ. ఓకే ఫ్రెండ్స్, మీలాంటి వాళ్ళు ఆన్లైన్లో తీసుకునేటప్పుడు ఒకసారి చూసి తీసుకుంటారని ఈ యొక్క వీడియో అనేది చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియో అయితే నేను ఈ యొక్క సైడ్ మిర్రర్స్లో అబ్జర్వ్ చేసింది ఇదనమాట. బ్రాండ్ పరంగా ప్రతి పార్ట్ కూడా రెండు రకాలు అనేది ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి, అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.